హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అండ్ ఇప్పుడు టుడే వచ్చేసరికి ప్యూర్ స్పేస్ సిల్క్ వర్క్, చిన్న వర్క్లో, ఎంబ్రాయిడింగ్ వర్క్లో మీకు కలెక్షన్ అనేది నెక్స్ట్ వీడియోలో ఛానల్లో వస్తుంది. ఇదిగోండి క్రంచీ వర్క్ Collection అనేది మటుకు ధూమ్ ధామ్గా ఉంటుంది ఇవాళ కలెక్షన్.
Okay.
నెక్స్ట్ మీకు ఛానల్లో వచ్చేసరికి శారీస్, ఇలాంటి శారీస్, క్రేప్ వర్క్ శారీస్ Budget ఫ్రెండ్లీగా మీకు 400 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
Okay.
మీరు విన్నది కరెక్టే, 400 రూపాయల నుంచి ఐటమ్స్ అనేది ఉంటాయి. అమ్ముకునే వాళ్ళ కోసం ఈ ఐటమ్స్ అనేది ఫుల్ వర్క్ శారీస్, ఇట్లాంటి Special designs అనేది చాలా ఉన్నాయి మీకు.
Okay.
ఇదిగోండి, మీకు వీడియోలో పెట్టని ఐటమ్స్ కూడా ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేలర్స్ అని అంటే షాప్కి విజిట్ చేయండి.
Okay.
ఈ శారీ కూడా ఇది కూడా చూపించేసేద్దాం. ఇదిగోండి, ఇది వీడియోలో రాలేదు కానీ ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇదిగోండి చూడండి, ఫుల్ వర్క్స్.
Okay.
ఇలాంటి కలెక్షన్ మీకు 400 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
Okay.
మీరు విన్నది కరెక్టే, 400 రూపాయల నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. Pure georgette work, crunchy, space crepe, అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఓకేనా? అన్ని కలెక్షన్ వర్క్ శారీస్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా అమ్ముకునే వాళ్ళ కోసం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ కలుద్దాం.